పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. ఈరోజు సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఈ మేరకు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు తెలిపారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో పోలింగ్ నిర్వహించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్లు లెక్కింపు చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నియమావళి నేటి నుంచి అమల్లోకి వస్తుందని రాణి కుముదిని స్పష్టం చేశారు. ఎన్నికల నియమావళి అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చేసింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఎన్నికల షెడ్యూల్ ప్రకటించాం. కొన్ని కారణాల వల్ల అక్టోబర్ తొమ్మిదిన షెడ్యూల్పై స్టే విధించారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ ఓటర్లు ఒక కోటి అరవై ఆరు లక్షల మంది ఉన్నారు. నాలుగు వేల రెండు వందల సర్పంచ్ స్థానాలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులు వార్డు వార్డులకు తొలి దశలో ఎన్నికలు నిర్వహిస్తాం. అన్ని ఎన్నికలు ఎన్నికల కమిషనర్ మనకు తెలియజేశారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఏడు నుంచి తొలి విడత పోలింగ్కు సంబంధించిన నామినేషన్లు స్వీకరించనున్నారు. రెండో విడత ఎన్నికలకు ఈ నెల ముప్పై నుంచి, మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు పోలింగ్ జరగనుండగా, మూడో విడతలో నాలుగు వేల నూట యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డులకు పోలింగ్ అయితే నిర్వహించనున్నారు. సో ఈ రోజు నుంచి ఎన్నికలు కూడా తెలంగాణలో అమల్లోకి అయితే వచ్చింది. ఎవరు కూడా డబ్బులు అయితే ఎక్కువగా పట్టుకొని తిరగకూడదు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.